Hi everyone, I'm Madhavi Reddy. Welcome to my channel. So this update is on Paytm అండి. సో ఈ Paytm స్టాక్స్ మనం చూసుకుంటే లాస్ట్ టూ డేస్ నుంచి ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ వరకు కరెక్ట్ అయ్యాయి. సో Paytm ఈ స్టాక్లో ఏం జరుగుతుంది, ఈ కంపెనీలో ఏం జరుగుతుంది? సో ఫస్ట్ అప్డేట్ ఏంటంటే R B I has barred all Paytm payment bank transactions అన్నిటినీ కూడా బార్ చేసిందండి. ఆన్ the basis of కంప్లయన్స్ని వాళ్ళు కరెక్ట్గా మెయింటైన్ చేయట్లేదు అనే దాని గురించి వాళ్ళు ఆ బ్యాంక్ ఆ పేమెంట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్నిటిని కూడా బార్ చేశారు. So first we will understand what will the what is the difference between Paytm bank and normal bank. Paytm bank అనేది ఓన్లీ ఏంటంటే ఓన్లీ టూ ల్యాక్స్ వరకు మాత్రమే చేసుకుంటారండి. ఇది ఎస్పెషల్లీ అన్ఆర్గనైజ్డ్ వాళ్ళకి, లేదు అంటే ఇక్కడ అడ్రస్ ప్రూఫ్ కరెక్ట్గా లేని వాళ్ళకి, కొంచెం రికార్డ్స్ అన్నీ సబ్మిట్ చేయకుండా కొంత అమౌంట్తోని మీరు ట్రాన్సాక్షన్స్ చేయాలి. No balance, minimum balance, zero balance అకౌంట్తో మీరు ట్రాన్సాక్షన్స్ అంటే అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ ఎన్ఈఎఫ్టి, ఐఎంపిఎస్ అన్నీ కూడా నిల్ ఛార్జెస్ అండి. సో ఇలాంటి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయని చెప్పి చాలామంది చిన్న చిన్న యూజర్స్ అందరూ కూడా, తక్కువ అమౌంట్ యూజ్ చేసే వాళ్ళందరూ కూడా ఈ పేమెంట్ Paytm payment bank అకౌంట్ని ఓపెన్ చేసి దాన్ని లింక్ చేసి Paytm యాప్తోని ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారండి. వాళ్ళకి డెఫినెట్లీ ఎఫెక్ట్ అవుతుంది. సో ఎవరైతే ఈ ఈ Paytm payment bank కాకుండా, ఎగ్జాంపుల్ నేనున్నాను అనుకోండి, లైక్ ఐసిఐసిఐ బ్యాంక్తో కానీ నా Paytm నేను యాప్ని లింక్ చేసుకున్నట్లయితే నాకు ఎఫెక్ట్ ఏమీ ఉండదండి. So Paytm wallet is different, app is different and Paytm payment bank అనేది డిఫరెంట్. సో Paytm పేమెంట్ బ్యాంక్తో కానీ మీకు లింక్ చేసినట్లయితే డెఫినెట్లీ మీరు కొత్తగా టాప్అప్ చేయలేరు, అందులో కొత్తగా అమౌంట్ యాడ్ చేయలేరు, డిపాజిట్ చేయలేరు. ఇలాంటి కొన్ని రెస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఈవెన్ ఫాస్ట్ ట్యాగ్ కూడా now you cannot add some more money. ఉన్న మనీని మాత్రం మీరు యూస్ చేసుకోగలరు, విత్డ్రా చేసుకోగలరు, but you cannot add some more money on that. So so problems అన్నీ కూడా ఈ ఈ రిలేటెడ్ Paytm పేమెంట్ బ్యాంక్తోనే వచ్చిందండి. సో ఇది ఎస్పెషల్లీ ఏంటంటే ఎవరైతే బయట స్టేట్స్ నుంచి వచ్చారు, ఇక్కడ రికార్డ్స్ అవి కరెక్ట్గా లేవు, సో వాళ్ళకి ఈజీగా అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి, తర్వాత ఏదైతే ఈ జీరో బ్యాలెన్స్ అకౌంట్ మెయింటైన్ చేసుకోవడము, I P I M P S, N E F T without any charges చేసుకోవడానికి చాలామంది ఆల్మోస్ట్ థర్టీ మిలియన్ యూజర్స్ ఈ పేమెంట్ పేమెంట్ Paytm బ్యాంక్లో ఉన్నారండి. So they will definitely get affected. So they can withdraw the amount or they can transfer, but they cannot add more amount and they cannot use these బ్యాంక్తో link ఉన్న వాళ్ళ ఆ యాప్ని కూడా ఎటువంటి ట్రాన్సాక్షన్స్ చేసుకోవడానికి లేదండి. So don't worry if you are not having Paytm payment bank, మీ Paytm తో లింక్ చేస్తున్న చేయకపోతే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. So don't worry about it, about your.